ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హోషేయా గ్రంథం రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నేడు ఈ శుభదినమందున ప్రభు సెలవిస్తున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి నిరీక్షణ కలిగినటువంటి ధైర్యమును పుట్టించేటటువంటి ఆశలను చిగురింపజేసేటటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాక్కును ప్రభు సెలవిస్తున్నారు. ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా నేను చేసేదను అని. ప్రియులారా, ఆకోరు అనేటటువంటి మాటకు శ్రమగల మరియు కష్టము, బాధ, ఇబ్బంది అనేటటువంటి అర్థాలు మనము చూస్తాం. అయితే ప్రియులారా, ప్రభు అంటున్నారు, ఈ ఆకోరు అనేటటువంటి అనుభవము లోయ కలిగినటువంటి అనుభవము, దిగజారిపోయినటువంటి అనుభవము, పడవేయబడినటువంటి అనుభవము, అనగద్రొక్కబడినటువంటి అనుభవము, అణిచివేయబడినటువంటి అనుభవము, అవమానాలతో, నిందలతో, నిరాశ, నిస్పృహలో దిగజారిపోయినటువంటి, నలపబడినటువంటి అనుభవము. ఈ అనుభవాలను ప్రభు ఏమి చేస్తారు అనగా నిరీక్షణ ద్వారముగా ఆయన చేస్తున్నాడు. ఈ దినమున ఆయన సెలవిస్తున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి విషయమే అనగా మీకు ఒక నిరీక్షణ ద్వారం ఉన్నది. అన్యజనులకు చూసినట్లయితే నిరీక్షణ ద్వారాలు ఉండవు. వారు అనుకున్నది, వారు పొందుకోవాలనుకున్నది, వారికి కావలసినది వారికి దక్కనప్పుడు, వారు పొందుకోనప్పుడు వారికి ఒకటే ఒక ద్వారము కనిపిస్తుంది, అదే మరణ ద్వారము. ఇక మరణ ద్వారాన్ని తెరుచుకొని మరణానికి వారి జీవితాన్ని అప్పగిస్తారు. కానీ మనకైతే ఆయన సన్నిధికి చేరినటువంటి మనకు, ఆయన యందు విశ్వాసము ఉంచినటువంటి మనకు, ఆయన రక్తములో కడగబడినటువంటి మనకు, ఆయన వాక్యానుసారముగా పరిశుద్ధముగా పవిత్రముగా జీవించాలని కంకణము కట్టుకొని ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగుతున్నటువంటి మనకు ఒక నిరీక్షణ ద్వారం ఉన్నది. ఆ నిరీక్షణ ద్వారమును ఆయన మనకు కలుగజేసి మన ఎదుట ఆ తలుపులను ఆయన తెరవబోతున్నాడు. మనము ఆకోరు అనుభవాన్ని ఒక్కసారి చూసినట్లయితే ఈ పదము ఎక్కడి నుండి వచ్చింది? అసలు ఆకోరు అనేటటువంటి పదాన్ని దేవుడెందుకు ఈ గ్రంథములో ప్రత్యేకంగా రాయించి ఉంచారు? అసలు ఆకోరులో ఏమి జరిగింది? ఆ పేరు అక్కడ ఎందుకు వచ్చింది అని మనం ఒక్కసారి చరిత్రలో చూసినట్లయితే యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయములో మనము చూస్తాం. ఇక్కడ ఇశ్రాయేలీలు రాయితో యుద్ధము చేయడానికి వెళ్ళినటువంటి స్థలములో యుద్ధ రంగంలో ఇశ్రాయేలీలు ఓటమిని చూస్తూ ఉన్నారు. వారు ఓడిపోతూ ఉండగా వారి న్యాయాధిపతి అయినటువంటి నాయకుడైనటువంటి యెహోషువ దేవుని సన్నిధిన కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ప్రభు సెలవిచ్చారు, అపరిశుద్ధమైనది, శపింపబడినది, నాకు ఆయాసకరమైనది మీలో ఒకడు దాచుకున్నాడు అని యెహోషువకు దేవుడు తెలియజేసినప్పుడు యెహోషువ అందరినీ నిలబెట్టి అందరినీ పిలిచి అడుగుతూ ఉన్నాడు, ఎవరు దేవునికి ఆయాసకరమైనటువంటి ఈ దుష్కార్యము చేసినవాడు అని అడిగినప్పుడు వారందరూ భయపడుతూ ఉండగా చివరకు ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి బయటపడ్డాడు. అతని పేరు ఆకాను. ప్రియులారా, ఆకాను చేసినటువంటి ఈ తప్పు ఏది అని మనం ఈరోజు చూసినట్లయితే, వారు కనాను దేశములోకి అడుగు పెట్టిన తర్వాత ఆ దేశమంతటిని అందలి సర్వస్వమును సమస్త జనులను దేవుడు కత్తివాతచే సంహరించమని తెలియజేశారు. మరి ఆ దేశము శపింపబడినది గనుక అక్కడి నుండి ఏ వస్తువు కూడా మీరేది కూడా తీసుకోకూడదు అని వారికి సెలవిచ్చినప్పుడు ఆ వస్తువులలో కొన్నింటిని ఆకాను దొంగిలించాడు. మిగిలిన పనంతా సవ్యంగా జరిగించినప్పటికీ ఆకాను కొంచెము బంగారమును, వెండిని, విలువైనటువంటి వస్తువులను తీసుకొని దానిని డేరా కింద భూమిలో దాచిపెట్టాడు. ఈ కారణము చేత ఇశ్రాయేలీయులకి యుద్ధంలో జయము కలగలేదు. అయితే ఏ రోజైతే అతడు చేసినటువంటి దుష్కార్యము బయటపడిందో ఆ రోజున జనులందరూ కలిసి ఆకాను అనేటటువంటి వ్యక్తిని రాళ్లతో రువ్వి అక్కడే సమాధి చేశారు. ఆ విషయం మనం యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలను చదివితే మనము గమనించగలము. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావకొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్నిచేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మల్లుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అనేటటువంటి పేరు. ప్రియులారా, ఆకోరు లోయ అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అనగా, ఆకాను అనేటటువంటి దుష్కార్యము చేసినటువంటి వ్యక్తి యొక్క సమాధి స్థలము కాబట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము కూడా చూస్తున్నట్లయితే దేవుడు వద్దు అని అన్నదాన్ని దాచుకుంటూ, చేయవద్దన్నదాన్ని చేస్తూ దేవుని యొక్క ఆయాసకరమైనది మన హృదయంలో ఒకవేళ దాచుకొని ఉన్నామేమో. అయితే ప్రభు అంటున్నారు, నేను ఆకానును హతము చేసినట్లుగా నేను మిమ్మను హతము చేయను. ఆ కారులోయ అనుభవంలోనే మిమ్మను నేను విడిచిపెట్టను. మిమ్మను ఆ స్థితిలో నుండి విడిపించడానికి నిరీక్షణ ద్వారముగా నేను మీ ఎదుట ఉన్నాను. నా వైపు మరలి నా వైపు తిరిగిన ఎడల మీరు ఆ ఆకారులోయలో దాచినటువంటి పాపపు క్రియలను విడిచిపెట్టిన ఎడల ఆ ప్రాంతములో నుండి మిమ్మును నిత్య జీవంలోనికి ఆశీర్వాదకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి ఎత్తైనటువంటి కొండ మీదకి ఎక్కించడానికి నేను మీకు ఒక ద్వారమును తెరుస్తూ ఉన్నాను. ఇది నిరీక్షణ ద్వారము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆకోరు లోయలో మిగిలిపోయాడు, పాపము చేత హతము చేయబడ్డాడు ఆకాను. నేడైతే నేను మీ కొరకు నిరీక్షణ ద్వారమును కలుగజేస్తున్నాను. నన్నందరూ విడిచిపెట్టారు, నేనందరికీ అసహ్యుడిని అయిపోయాను, నన్నందరూ దూషిస్తున్నారు, తృణీకరిస్తున్నారు, నన్నెవరు పట్టించుకోవట్లేదు. నేను చేసేటటువంటి పాపాన్ని బట్టి, అతిక్రమమును బట్టి, అవిధేయతను బట్టి, చేసినటువంటి వ్యర్థమైనటువంటి క్రియలను బట్టి నేనెవరికి ఇష్టుడునుగా ఇష్టురాలుగా లేను అని నిరాశలో నిలిచిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడిచిపెట్టలేదు. నేను మీకొక నిరీక్షణ ద్వారమును కలుగజేస్తున్నాను. ఈ నిరీక్షణ ద్వారములోనికి మీరు అడుగుపెట్టి దీవెన మార్గములోనికి, నవజీవనమైనటువంటి ఆత్మీయ జీవితములోనికి మీరు అడుగు పెట్టగలరు. మీ జీవితము తేజోమయముగా, వెలుగువంతముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా, అనేకులకు ఉపయోగార్థంగా మార్చబడుతుంది. ఈ నిరీక్షణ ద్వారములోకి మీరు ప్రవేశించిన యెడల మీ కొరకు నేను ఆ నిరీక్షణ ద్వారమును తెరిచి ఉంచాను. అదే ఈ సువార్త. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన వాక్యము వినిపింపచేయడమే నిరీక్షణ ద్వారము. ఆకోరు లోయ శ్రమగల బాధ కలిగినటువంటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఇబ్బందులు, వేదనలు, అవమానాలు, నిందలు, అపహాస్యాలు, మరణస్థితి, అనారోగ్యము, వీటన్నిటి స్థితిలో ఉన్నటువంటి లోయ అనుభవంలో ఉన్నటువంటి, అణగారిపోయినటువంటి అనుభవములో ఉన్నటువంటి వారికి ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, నేను మీ కొరకు నిరీక్షణ ద్వారమును తెరిచి ఉంచాను, మీ కొరకు నేను చేసి ఉంచాను, మీరు ప్రవేశించుడి, మీకు రెండంతలు ఆశీర్వాదాన్ని మరలా మీకు కలుగజేస్తాను, కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని నేను మీకు అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఒకవేళ ఆకాను వల్లే పాపములో ఉన్నా సరే దాన్ని కప్పిపుచ్చుకుంటూ నేనేమి తప్పు చేయలేదు, పాపము చేయలేదని ఆయన సన్నిధిలో కనపడుతున్నప్పటికీ ఆయనైతే కోపగించుకోవట్లేదు. కానీ నా వైపు తిరగండి, నేను మీకు నిరీక్షణ ద్వారమును కలగజేస్తాను. మీ అవిధేయతను బట్టి, మీరు దాచుకున్నటువంటి పాపాన్ని బట్టి, మీ హృదయ సంబంధమైనటువంటి సున్నతిని కోల్పోవుట చేత, మీ హృదయములో నా వాక్యము ఆజ్ఞలు ఉండకపోవుట చేత మీరు ఆకోరులోయ అనుభవములో ఉన్నారు. ఆ అనుభవములో నుండి మిమ్మును నిరీక్షణ ద్వారము ద్వారా దీవెన మార్గములోనికి నడిపించడానికి మీ ఎదుట ద్వారమును కలుగజేసి ఉంచానని ప్రభు సెలవిస్తూ ఉండగా మనము ఆ నిరీక్షణ ద్వారములోనికి ప్రవేశిద్దాం. దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడదాం. మన పితరుడైనటువంటి యాకోబును ఒకసారి మనము చూసినట్లయితే అతడు ఆకోరులోయ అనుభవములో ఉన్నాడు. తన మామ అయినటువంటి లాబాను యొద్ద హారాను దేశములో అణిచివేయబడుతూ ఉన్నాడు. తన ఆశీర్వాదాన్ని తాను సంపూర్ణముగా అనుభవించలేని వాడిగా ఉన్నాడు. అయితే అతన్ని దేవుడు అక్కడ విడిచిపెట్టలేదు. నీ స్వదేశమునకు బయలుదేరు యాకోబు, నేను నిన్నక్కడ ఆశీర్వదిస్తానని దేవుడు యాకోబుతో చెప్పాడు. ఆ మాట విని యాకోబు బయలుదేరుతూ ఉన్నాడు. తన భార్యలను, తన బిడ్డలను, తన మందను తీసుకొని పనివారిని తీసుకుని వెళుతూ ఉన్నాడు. అయితే యబ్బోకు రేవు దగ్గర అతడు ఒంటరిగా మిగిలిపోయాడు. మరణ భయము చేత తాను చేసినటువంటి పాపానికి ప్రతిఫలము రాబోతుంది. తాను మోసము చేసినటువంటి అన్న, తన చేత మోసగించబడినటువంటి అన్నయ్య యాకోబును చంపడానికి వస్తున్నాడని విని అతడు మరణ భయముతో ఆ యబ్బోకు రేవు దగ్గర నిలిచిపోయాడు. అయితే ప్రభు అతన్ని మరణానికి అప్పగించలేదు. యాకోబు కోసము దేవుడు నిరీక్షణ ద్వారమును కలుగజేశాడు. ఆ నిరీక్షణ ద్వారమే యబ్బోకు రేవు. ఆ ప్రదేశములో చిమ్మ చీకటిలో, ఆ నిరాశ నిషిధిలో, విషాదములో మునిగిపోయినటువంటి యాకోబు ఆ నిరీక్షణ ద్వారము దగ్గర కనిపెట్టుకుని ఉన్నాడు. నా కొరకు నా దేవుడు ఒక ద్వారమును తెరుస్తాడు అని, ఈ మరణ ద్వారములో నుండి నన్ను తప్పిస్తాడని ఎదురుచూస్తూ ప్రార్థిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అతడు యోచించినట్లే, అతడు ప్రార్థించినట్లే అతని కన్నీటికి దేవుడు జవాబిచ్చాడు. యాకోబు అనేటటువంటి మోసకరమైనటువంటి ఆకోరు శ్రమల, బాధల, ఇబ్బందుల, మోసము, అన్యాయమైనటువంటి అనుభవములో నుండి, నిరాశ నిషిధలో ఉన్నటువంటి అతని విషాదకరమైనటువంటి స్థితిలో నుండి దేవుడు యాకోబును లేవనెత్తి ఇశ్రాయేలు అని అతని పేరును మార్చాడు. ఈ విధముగా తన ప్రియుల పట్ల, తన ప్రియుల పక్షమున తన జనుల కొరకు ఆయన నిరీక్షణ ద్వారమును తెరుస్తూ ఉన్నాడు, కలుగజేస్తూ ఉన్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబునే కాదు, తను నమ్ముకున్న ప్రతి వారిని ఆయన నిరీక్షణ ద్వారము చేత తప్పిస్తూ, విడిపిస్తూ, నడిపిస్తూనే ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మును విడిపించడానికి ఆయన సమర్థుడిగా, శక్తిగలవాడిగా ఉండగా ఆయన నిరీక్షణ ద్వారములోనికి అడుగు పెడదాం, ఆయన వాక్యములోనికి అడుగు పెడదాం, ఆయన విశ్వాసములోనికి అడుగు పెడదాం, ఆయన శక్తి సామర్థ్యములోనికి మనల్ని మనము అప్పగించుకుందాం. ఆయనే మనకు నిరీక్షణ ద్వారము. ఆయనలోకి మనము ప్రవేశిద్దాం. ఆయన మనలను సర్వసత్యములో నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ అగ్నిచేత మనలను శుద్ధి చేస్తాడు. ఆయన మనకు తోడుగా ఇమ్మానుయేలుగా ఉండి గమ్యమునకు చేరుస్తాడు. ఇప్పటి వరకు మూసుకుపోయినా ఇకిది చేయలేను అనేటటువంటి భయాందోళనలో నుండి, కష్టాల్లో నుండి, ఆర్థిక ఇబ్బందుల్లో నుండి, కరువుల నుండి, అసమాధానాలలో నుండి, చింతలలో నుండి, అవమానాలలో నుండి, ప్రతి ఒక్క సన్నివేశము కన్నీటిలో నుండి ఆయన విడిపిస్తాడు. ఐక్యతను కలుగజేస్తాడు. ప్రతి చోట ఆయన మనకు విడుదలను కలుగజేసి నిరీక్షణ ద్వారా మనల్ని ప్రవేశింపజేసి అనేకులకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీ జీవితములో ఆకోరు లోయ అనే అనుభవములో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉండి ఉండవచ్చు, పాపములో కూరుకుపోయి ఉండి ఉండవచ్చు. అయితే ప్రభు ఈరోజు నీ కొరకే నిరీక్షణ ద్వారాన్ని తెరుస్తాను అని ఆయన సెలవిస్తూ ఉండగా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మనము అటువంటి నిరీక్షణ కలిగి ప్రభుని ఆనుకొని ఆకోరు లోయ అనుభవములో నుండి తప్పింపబడుటకు ఆయన కృప సహాయము కొరకు ప్రార్థిద్దాం. కాబట్టి సమయములో ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ చోటే ఆ స్థితిలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలు. అయ్యా, వాక్యము విన్న ప్రతి వారిని మీరు నిండారుగా దీవించండి. ఆకోరు అనేటటువంటి లోయ నుండి, అనగా శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, కన్నీరు, వేదనలు అనేటటువంటి అనుభవముల నుండి విడిపించడానికి నీవు నిరీక్షణ ద్వారమును కలగజేస్తావని మీరు సెలవిచ్చి నేటి దినాన మీరు నిరీక్షణ ద్వారమును నీ వాక్యము చేత మీరు సెలవిచ్చి తెలియజేసినందుకు, తెరిచినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, విన్న ప్రతి బిడ్డ ఈ నిరీక్షణ ద్వారములోనికి ప్రవేశించినట్లుగా నీవే ఆ నిరీక్షణ ద్వారమును సత్యములోనికి అడుగు పెట్టినట్టుగా, పాపాన్ని విడిచిపెట్టినట్లుగా, ఆకాను వలె తన పాపమును దాచుకున్న వారు కాక నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి నిరీక్షణ ద్వారములోనికి దీవెనకరముగా వారి జీవితాన్ని వెలుగుమయముగా మార్చబడుటకు తీర్మానము చేసుకున్న ప్రతి వారిని మీరు ఈరోజు దీవించి ఆశీర్వదించండి. అయ్యా, వాక్యము విన్న ప్రతి వారిని మీరు నిండారుగా దీవించమని మరొక మారు వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ప్రతి అవసరతను, అక్కరను మీ మహిమలో తీర్చి ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి దేవా, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శుభకార్యాలను జరుపుకొంచున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మరొక మారు ఈ పరిశుద్ధ దినము చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను జ్ఞాపకము చేసుకోండి. నర్సులను జ్ఞాపకము చేసుకోండి. మీ కృపచేత, మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించండి. అయా, బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత దహించి వేసి అయా మీ శ్రేష్టమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేసి అయా అనేకుల ఎదుట ఆ బిడ్డను సాక్షి బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకోండి. వారి వేదనను తీసివేయండి. వారి కన్నీటిని తుడిచి బిడ్డలకు శాంతిని సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ముఖ్యంగా నా తండ్రి, ఈ రోజుల్లో ఈ రోజుల్లో అయా అనేకమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేసి బిడ్డలు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా. ఈ పరిశుద్ధ దినము అయా ప్రతి బిడ్డను మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. వారి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవుగా ఉన్నది ప్రతిదీ కూడా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.